హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. ఇవాళ అయితే నేను ఎగ్గు మునక్కాయ టమోటా కర్రీ చేసేసానండి. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అనమాట. మీలో ఈ కర్రీ ఎంతమంది తెలుసో కామెంట్ పెట్టండి. నేనైతే బాండీ పెట్టేసి ఆయిల్ వేసేసి కొంచెం ఆవాలు కొంచెం జీలకర్ర వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి కొంచెం ఉప్పు వేసేసాను అది వేగడానికి. చూడండి బాగా వేగాలి, అంటే మరీ అంత వేగనవసరం లేదు, కలరు చేంజ్ అయ్యి మెత్తబడితే చాలు. ఈలోపు మనం రెండు టమాటాలు కట్ చేసి అవి కూడా వేసేసుకోవాలి. ఇవైతే బాగా మగ్గాలండి టమాటాలు. టమాటో ఆనియన్ బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మునక్కాయలు కూడా వేసేయాలి. నేనైతే మూడు మునక్కాయలు వేసానండి, చిన్నవి నాటుకాయలు. ఇవి కూడా కొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం కొంచెం పసుపు, అంటే ఆల్రెడీ ఇందులో ఫస్ట్ ఉప్పు వేసున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ కారం వేసేసి ఇవి ఒక రెండు నిమిషాలు అలా వేయించి మగ్గనిచ్చి కొంచెం కరివేపాకు వేసేసి వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ వేసేసేయాలి. గ్లాస్ వాటర్ సరిపోతాయి, అంటే టమోటాలో వాటర్ ఉంటుంది, ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది అనమాట. బాగా దగ్గరికి ఉండాలి కర్రీ. వాటర్ వేసేసిన తర్వాత మూత పెట్టేసామంటే ఒక పది నిమిషాలకు మగ్గిపోతుంది. ఇప్పుడు మనం అది బాగా దగ్గరకు వచ్చిన తర్వాత రెండు ఎగ్స్ కొట్టి కదపకుండా అలా పోసేసామంటే అటు ఇటు ఆమ్లెట్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. అది చూడండి అలా రెడీ అయిపోయింది. ఇదైతే చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది కర్రీ. నాకైతే నా ఫేవరెట్ కర్రీ ఇది. నేను వీక్లీ వన్స్ అయినా చేసుకుంటాను. ఇలా వంకాయ, మళ్ళీ బీరకాయ, మునక్కాయ వీటిల్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. నాకైతే కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కర్రీ వేసుకుని తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. Thank you.